నమస్తే. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతున్న గురుకుల పాఠశాలల్లో ఐదవ తరగతి ప్రవేశానికి ప్రవేశ ప్రకటన విడుదల చేయడం జరిగింది. 2026-27 సంవత్సరానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ గురుకులాల్లో ఐదవ తరగతి అన్ని సీట్లకు మరియు ఎస్సీ, ఎస్టీ గురుకులాల్లో 6 నుండి 9వ తరగతి ఖాళీగా ఉన్న సీట్లకు ప్రవేశ ప్రకటన విడుదల చేయడం జరిగింది. సోషల్ వెల్ఫేర్ గౌలిదొడ్డి, అలుగునూరు సిఓఈలలో 9వ తరగతి ప్రవేశాలకు, సోషల్ వెల్ఫేర్ ఖమ్మం మరియు పరిగి ఎస్ఓఈలలో 8వ తరగతి ప్రవేశాలకు గాను, సోషల్ వెల్ఫేర్ రుక్మాపూర్ సైనిక్ స్కూల్ మరియు మల్కాజ్గిరి ఫైన్ ఆర్ట్స్ స్కూళ్ళలో 6వ తరగతి ప్రవేశాలకు గాను 2026-27 విద్యా సంవత్సరానికి గాను ఈ ప్రవేశ ప్రకటన విడుదల చేయడం జరిగింది. మీకు తెలుసు, గురుకులాలలో ఇంగ్లీష్ మీడియంలో బోధన జరుగుతున్న విషయం. ఆయా గురుకులాల్లో ప్రవేశాలకు గాను దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ 21 జనవరి 2026 మరియు పరీక్ష తేదీ 22 ఫిబ్రవరి 2026. అదేవిధంగా జగద్గిరిగుట్ట సైనిక్ స్కూల్ బాలికలకు కూడా మీరు ఇదే నోటిఫికేషన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. 22 ఫిబ్రవరి 2026 ఉదయం 11 గంటలకు పరీక్ష ఉంటుంది. పరీక్ష ఫీజు 100 రూపాయలు నిర్ణయించడం జరిగింది. దీంతో పాటుగా 6 నుండి 9వ తరగతి బ్యాక్లాగ్ వేకెన్సీస్ కోసం సోషల్ వెల్ఫేర్ మరియు ట్రైబల్ వెల్ఫేర్ స్కూళ్ళలో స్కూళ్ళ సీట్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి 4వ తరగతి చదువుతున్న విద్యార్థినులు, విద్యార్థులు ఈ యొక్క 5వ తరగతి గురుకుల ప్రవేశాలకి అర్హులు. దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన సర్టిఫికేట్స్: క్యాస్టు, ఇన్కమ్ లేటెస్ట్ది, ఆధార్ కార్డ్ నెంబర్, పాస్పోర్టు, జనన ధృవీకరణ పత్రం, బర్త్ సర్టిఫికేట్. ఇవన్నీ సర్టిఫికేట్ తీసుకొని మీరు ఇంటర్నెట్ దగ్గరగా సెంటర్ దగ్గరగా వెళ్తే వాళ్ళు అప్లై చేస్తారు. పాత జిల్లా యూనిట్గా మీకు సీట్లు కేటాయించడం జరుగుతుంది. మీరు ఆప్షన్ ఇచ్చేటప్పుడు పాత జిల్లాల ప్రాతిపదికన మీరు స్కూళ్ళని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ దగ్గర పడుతుంది కాబట్టి మీరు తొందరగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను. Thank you.